హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం అయితే ఒక ఫామ్కి వెళ్ళడం జరిగింది. మనకు తెలిసిన వ్యక్తులు ఒక ఫామ్లో అయితే అడుగుకోవడం ఉందని మనం తెలియడంతో మనం ఆ ఫామ్కి అయితే వెళ్ళడం జరిగింది. అయితే ఒక రాంబాబు గారని ఒక వ్యక్తి అతనుకున్న పొలంలో ఆ ఫామ్ అయితే పెట్టడం జరిగింది. 3 సంవత్సరాల క్రితం అయితే ఒక అడుగు కూడా అయితే రావడం జరిగిందంట. ఆ అడుగు కూడా అప్పటి నుంచి కూడా ఆ చుట్టుపక్కల దూరంగా ఒక 5 ఎకరాల్లో చేలో అయితే వాళ్ళకి ఎటువంటి మెస్ లేదు, ఓపెన్గా తిరగడం. అటువంటి పెట్టలని ఈ అడుగు కూడా వచ్చి క్రాస్ చేయడం, నైట్ పూట వచ్చి ఆ జీడి తోటలో చెట్ల మీద ఉండడం, ఒకవేళ మనుషులు లేని టైంలో వీళ్ళ దగ్గర ఉన్న బ్రీడర్ల మీదకి వచ్చి ఆ బ్రీడర్లను కొట్టేయడం, ఇలాంటివన్నీ చాలా విన్యాసాలు జరిగినాయి అంట ఆయన చెప్పడంతో మనకు తెలిసింది. అయితే ఈ కోడి గురించి వాళ్ళ పెద్ద కోళ్ళు కూడా మేపడం తగ్గించేశారు. ఎందుకంటే దానివల్ల ఈ కోడి తర్వాత ఈ దీని వయసుతో తక్కువ వయసులో ఉన్న కోళ్ళన్నింటిని కూడా ఇదైతే అసలు కోత కూసినా సరే వాటిని బెదిరించడం, వాటిని దానికి ఉన్న విన్యాసాలతో వాటిని బెదరగొట్టడం, ఇలాంటివి చేయడంతో వాళ్ళు పెద్దవాటిని మేపడానికి తగ్గించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే బ్రీడర్లు ఒక 4 బ్రీడర్లను అటువంటి 3 బ్రీడర్లు అలాంటివి అయితే ఉంచుకోవడం జరుగుతుంది. దానివల్ల వాటి మట్టికి అవి ఉన్న ప్లేస్లో 3 బ్రీడర్లు కట్టేయడంతో ఆ ప్లేస్లోకి మట్టికి కొద్దిగా వల వేయడంతో ఆ ప్లేస్లోకి రాకుండా కొద్దిగా కాపాడుకోగలుగుతున్నారు. అయితే వీళ్ళకి ఇంట్రెస్ట్ ఏంటంటే అడవి కోడిని ఒకవేళ ఆ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చి అడవి కోడి ఉంది మీ దగ్గర, మీ పిల్లలు కావాలని అడగడంతో వాళ్ళ పిల్లలు అమ్మడం జరుగుతుంది. అలాగా అమ్మడంతో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలగడంతో వాళ్ళు ఆ పిల్లల్ని ఇవ్వడంతో దాని మీద ఇష్టం ఏర్పడింది. ఒకసారి అయితే వాళ్ళు కట్టేసిన బెటర్ ఇది కొట్టుకోవడంతో ఒకసారిగా ఇది మైకింగ్ కమ్మి కింద పడిపోవడం జరిగిందంట. అప్పుడు దొరికిందంట. ఆ దొరికినప్పుడు దానికి ఉన్న కాటాలు కోసేసేసి కోడి పుంజుని గోబలు వేసి మళ్ళీ వదిలేయడం జరిగిందంట. చాలామంది రేటుకి అడిగారంట, ఏమన్నారంట, ఏదో రకం పట్టుకుంటాం మేము మీకు పుంజు ద్వారాగా అని అన్నారని. కానీ అటువంటిది వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే అది ఉండటంలో ఆ పుంజు ఉండటంలో అటు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆదాయం తప్ప. కావున మనం కూడా ఓ 2 పిల్లలు అయితే తీసుకోవడం అనే ఉద్దేశంతో మనం కూడా వెళ్ళడం జరిగింది. కానీ దానికి ఉన్న పిల్లలన్నీ సేల్స్ అయిపోయినాయి. అయితే మనం పిల్లలు కాదు, ఇవాళ వాళ్ళ దగ్గర ఇంకో బీడర్ అయితే రావడం జరిగింది. ఇంకొకటి కూడా దానికన్నా చిన్న సైజు ఇంకొక ఉరుగైతే రావడం జరిగింది. అది కూడా ఎలాగుంది, దాని కొద్దిగా పట్టాగా సైజు ఉంది కదా, అది కూడా పెట్టలు తొక్కుతూ మొదలెట్టిన తర్వాత ఒకటి పట్టుకెళ్తారు కానీ మనతో చెప్పడం జరిగింది. సర్లే అయితే వెయిట్ చేస్తామండి అని చెప్పాము. అయితే వాళ్ళ దగ్గర ఉన్న పిల్లలు ఊళ్ళో వాళ్ళకి తెలిసిన వ్యక్తులకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత ఒక పిల్లనైతే తీసుకురావడం జరిగింది. వాళ్ళు ఆ పిల్లలు కూడా కొన్ని అయితే సైజు ఇవి అయితే మనకి వచ్చిన 10 పిల్లల్లో కొన్ని మోట వస్తున్నాయి, కొన్ని చిన్న సైజు వస్తున్నాయి. కానీ అడుగుకోడు టైప్లో ఎక్కువ 90% అయితే సేమ్ దాని పోలికతో రావడం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు. అయితే మనమైతే ఒక వీడియోలో దానికి వచ్చిన పిల్లలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. మరి సేమ్ దాని మళ్ళీనే ఉంది. అయితే కొద్ది వయసు తక్కువ, సంవత్సరం లోపు ఉంది. అయితే ఆ సంవత్సరం లోపు ఉండటంలో కొద్ది చిన్న సైజుగా ఉంది. ఏదేమైనా సరే తండ్రితో ఎలాగైతే ఉందో తండ్రి కొడుకు కూడా అదే రకంగా ఉండడం మనం చూసాం. వాళ్ళకి ఇచ్చిన కోడి దానికి వచ్చినవి కూడా చాలా వరకు కొన్ని మాట వచ్చినవి కూడా దెబ్బలాట అయితే బాగుందని చెప్తున్నారు. మనం కూడా ట్రై చేద్దాం, చూద్దాం. అసలు మన దగ్గర ఉన్న పెద్ద పెట్టలకి ఒకసారి క్రాస్ చేయించి చూద్దాం, అసలు ఎలాగొస్తాయి పిల్లలని ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామనే ఆలోచనతో అయితే మనం ఉండడం జరిగింది. వాళ్ళు ఎప్పుడైనా ఇవాళ ఇంకో రెండో బ్రీడర్ కూడా రావడం జరిగింది. అది కూడా అలవాటు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే దూరంగా చేలో దూరంగా అయితే ఉండడం కనపడుతుంది మనకి, దగ్గరికి అయితే రావడం లేదన్నారు. అది కూడా మనం చూసాం, అది కూడా వీడియోలో చూపించడం జరుగుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్.